హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS Karimnagar. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS Karimnagar Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి నవంబర్ ట్వంటీ ఎయిత్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మన దగ్గర ఉన్న వెహికల్స్ వచ్చేసి మళ్ళీ అప్డేట్ కోసం వీడియో చేస్తున్నాను. మూడు ఎర్టిగాలు ఉన్నాయి, డిజైర్ ఉన్నాయి, బ్రీజాలు ఉన్నాయండి. మీకు ప్రతి ఒక్కటి చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ముందు వచ్చేసి రెండు వేల పద్నాలుగు మన దగ్గర ఉన్నాయి చూడొచ్చు. బ్రీజాలు ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, డిజైర్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పద్నాలుగు మోడల్, లక్ష ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల తొంభై వేలు ఉంది, నెగోషియబుల్ ఉంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మంచిగా ఉంది వెహికల్ వచ్చేసి, ఏ పార్ట్ కూడా రీప్లేస్ లేదు, ఆల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. మీకు మూడు మూడు ఎర్టిగాలు ఉన్నాయండి మన దగ్గర వచ్చేసి. రెండు వేల పదమూడు మోడల్ ఇది, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది. రెండు వేల పదమూడు మోడల్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. Vehicle ready to drive, fully loaded vehicle, granite grey colour ఇది. మీకు డీజిల్ వేరియంట్, లీటర్కి ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది, ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ వస్తుంది అండి. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ ఇది. ఫో- అది ఏపీ ట్వంటీ నైన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఐదు లక్షల ఇరవై వేలు. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది, కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. వెహికల్ అయితే బాగున్నాయి. మీకు ఆల్రెడీ వాషింగ్ చేసి పెట్టలేదు, మళ్ళీ చూపిస్తున్నాను. బాగా కీ ఏది దీనికి లేదు. మీకు వెహికల్ వచ్చేసి సూపర్ ఉంది, ready to drive, fully loaded vehicle అండి. మీకు టైర్స్ కూడా మంచి టైర్స్ ఉన్నాయి, సియట్ టైర్స్ ఉన్నాయి. గ్రే కలర్ ఇది, ఇది కూడా గ్రే కలరే. మొత్తం మూడు గ్రే కలరే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి పదిహేను మ్యానుఫ్యాక్చర్, పదహారు రిజిస్ట్రేషన్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు టూ కీస్ ఉన్నాయి. బండి టోటల్ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, అంతా ఒరిజినల్ పెయింటే ఉంది. టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. మీకు హైబ్రిడ్ ఇంజన్ అండి ఇది వచ్చేసి. లక్ష ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ready to drive, fully loaded vehicle. మీకు సస్పెన్సర్, స్టీరింగ్ సౌండ్స్ ఎలాంటివి లేవు. ఫ్రంట్ బంపర్ కూడా ఉంది. వెహికల్ వచ్చేసి హైదరాబాద్ పాసింగ్, ఫస్ట్ ఓనర్ బండి ఇది. వెహికల్ వచ్చేసి
దానికి ఉన్నది.
వెహికల్ వచ్చేసి మీకు లక్ష ఇరవై ఒక్క వేలు తిరిగింది, ఫస్ట్ ఓనరు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. వే- ఆ, మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు, లక్ష ఒక్క నిమిషం రీడింగ్ చూద్దాం. లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు ఉంటుందండి.
లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. బండి వచ్చేసి ready to drive, fully loaded vehicle ఇది. ఆల్రెడీ పోస్ట్ చేశాను. మన దగ్గర మూడు ఎర్టిగాలు ఉన్నాయన్న, దానికోసం మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేలు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది కూడాను. సోల్డ్ అవుట్ ఇది. రెండు వేల పదహారు జెడ్డీఐ ప్లస్ బ్రీజాలు ఉన్నాయి రెండు మన దగ్గర. ఇది అదర్ స్టేట్ నుంచి కన్వర్ట్ అయింది. ఇది లోకల్ వెహికల్ కంప్లీట్. ఇది లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. Total showroom track, ready to drive, fully loaded vehicle. Oil change చేయించాను. తెలంగాణలో ఫస్ట్ ఓనర్ నేనే. దీని కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేలు. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. షోరూంలో చెక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఏడు లక్షల ముప్పై వేలు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నదండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి పదహారు మోడలే, లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. టోటల్ ఒరిజినల్ కండిషన్లో ఉంది. మీకు నెంబర్ వచ్చేసి మంచి నెంబర్ ఉంది, eight five eight five, Hyderabad passing vehicle, local vehicle, Telangana vehicle అండి. ఈ దీని కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేలు ఉంది. నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, మాట్లాడుకోవచ్చు. రెండు బ్రిజాలు ఉన్నాయి మన దగ్గర, మూడు ఎర్టిగలు ఉన్నాయి, డిజైర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. స్విఫ్ట్ కూడా ఒకటి అవైలబుల్ ఉంది. మీకు మన లొకేషన్ వచ్చేసి కరీంనగర్. నా నెంబర్కి వచ్చేసి హాయ్ అని పెడితే లొకేషన్ వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది, చెక్ చేసుకొని రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.